Hi friends, welcome to Padma kitchen bites. అందరికీ నమస్కారం అండి. గోధుమ పిండితో ఇలా క్రిస్పీగా మన ఇంట్లోనే సూపర్ స్నాక్స్ అయితే చేసుకుందాం రండి. చాలా ఈజీగా టేస్టీగా అయితే ఉంటుంది. నేను ఇక్కడ దీనికి మూడు కప్పులు అయితే గోధుమ పిండి తీసుకుంటా ఉన్నా. మనం నార్మల్ టీ కప్ అండి. మూడు కప్పుల గోధుమ పిండికి ఒకే ఒక కప్పు బియ్యం పిండి అయితే వేసుకుంటా ఉన్నాను. అర స్పూన్ సాల్టు, ఒక అర స్పూన్ పసుపు, ఒక స్పూన్ అంతా కారం పొడి వేసుకుంటా ఉండా, కాశ్మీరీ చిల్లీ పౌడరు, కాలు స్పూన్ వామ్ వేసుకుంటా ఉండాను. వేడి చేసుకుండే ఆయిల్ అయితే ఒక రెండు ఇంకా మూడు స్పూన్లు అయితే వేసుకొని ఇలా మిక్స్ చేసుకుంటా ఉండాను. కారం అయితే నేను చాలా తక్కువ వేసిండాను, మీకు కావాలంటే కొంచెం వేసుకోండి. ఇది పిల్లల కోసం చేస్తూ ఉన్నాను కాబట్టి కొంచెం కొంచెం వాటర్ పోసి ఇలా మిక్స్ చేసుకోవాలా. ఒకేసారి పోసుకున్నామంటే బాగా వాటర్గా వచ్చేస్తుంది. మనకి చపాతీ పిండి కలుపుకున్నట్లు కొంచెం కొంచెం వాటర్ పోసి ఇలా మిక్స్ చేసుకుంటే బాగా వస్తుంది సాఫ్ట్గా. ఫ్రెండ్స్, అలానే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. నేను ఇక్కడ పిండి అయితే కలిపేసినాను. లాస్ట్లో మనం కలిపేసిన తర్వాత కూడా ఒక్క స్పూన్ ఆయిల్ అలా వేసేసి మిక్స్ చేసేసి ఒక పది నిమిషాలు పెట్టేసినామంటే ఎంత స్మూత్ సాఫ్ట్గా ఉంటుంది తెలుసా, పిండి సూపర్గా ఉంటుంది. నేను ఇక్కడ ఐదు ముద్దలుగా తీసుకుంటా ఉన్నాను. మనం రెండు చపాతీలు చేసేనంత సైజులో పిండి అయితే తీసుకోవాలా.
మనకు
ఇది ఒకే చపాతీలాగా మనం రుద్దుకోవాలా. రుద్దుకునేటప్పుడు పై పిండి బాగా ఎక్కువగా వేసుకోవాలా, మనకు కట్ చేసుకునేటప్పుడు అంటుకోకుండా ఉంటుంది. పై పిండి కొంచెం వేసుకొని కొంచెం చపాతీ కన్నా కొంచెం లావుగా ఇలా మనమైతే రుద్ది పెట్టుకున్నామంటే మనకు కొంచెం ఈజీగా ఉంటుంది. పై పిండి మాత్రం కొంచెం ఎక్కువ పడుతుంది. ఇప్పుడు మనము చాకు తీసుకొని ఒక్కొక్క దూరంకి పొడవుగా అయితే నేను కట్ చేసుకుంటాను. కట్ చేసుకునేటప్పుడు ఇలా చేయి పెట్టుకోండి, ఇది పక్కకు వచ్చేస్తుంది జారుకొని. పొడవుగా ఒక సైడ్ ఫుల్గా కట్ చేసేసినాక ఇట్లా అడ్డంగా పెట్టుకొనేసి మళ్ళీ ఒక ఇంచి గ్యాప్ ఉడిసి ఇట్లా కట్ చేసినామంటే డైమండ్ షేప్లో అయితే వచ్చేస్తుంది. కట్ చేసేటప్పుడు మాత్రం ఇలా చేయి పెట్టుకోండి. చూడండి, మనకి డైమండ్ షేప్ అయితే వచ్చేసింది. మనకి ఆ షేప్ కావాలంటే ఆ షేప్ అయితే కట్ చేసి తీసుకోవచ్చును.
కట్ చేసింది
అంతా ఇలా విడివిడిగా వేసుకొనేసి ఇది మనం ఇట్లే పెట్టకూడదు, పై పిండి వేస్తూ ఉండాలి. దీనిపైన ఫస్ట్ ఇట్లా వేసినామా పై పిండి వేసేసేయాల. దూలపిండి గోధుమ పిండి యూస్ చేసినాను నేను. మళ్ళీ కట్ చేసి పక్క పెట్టుకొని పై పిండి వేసినామంటే ఇట్లా ఎత్తి మనం వేసుకోవచ్చు. ఆయిల్ కాగిన తక్షణము ఉడ్డుగానే మనం ఎత్తేసేయచ్చును. ఒక్క నిమిషం అట్లా వదిలినామంటే ఇట్లా పీసులు పీసులుగా అది ముద్దగా ఉండదు, అట్లా వచ్చేస్తుంది. మంచి కలర్ వచ్చేదాకా కాస్త ఇలా బాగా ఫ్రై చేసి తీసుకున్నామంటే మనకి సూపర్గా క్రిస్పీగా ఉంటుంది. అలానే మనకి ఇలా బుడ్డు బుడ్డుగా రాకూడదు అనుకుంటే మనం చపాతీ రుద్దుకుంటాం కదా, అప్పుడే ఫోర్క్ స్పూన్లు అలా గుచ్చుకున్నామంటే పూరిలాగా ఇట్లా పొంగేలేదు. కానీ అండి చాలా బాగుంటుంది. ఆరిన తర్వాత సూపర్ క్రిస్పీగా ఉంటుంది. దీని జతలోనే నేను సాఫ్ట్ మైసూర్ పాక్ కూడా చేసినాను. అది మన ఛానల్లో ఉంది, ఒకసారి చెక్ చేయండి, చాలా బాగుంటుంది. Thank you for watching.